ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఈనాడు వివిధ మహాత్ములను సేవించే భక్తుల మధ్య భేదాలు ఏర్పడుతున్నాయి. కారణం కలి ప్రభావం వలన ఈ కాలంలో ఆత్మజ్ఞానం లేకనే ధనము, కీర్తి మొదలగినవి ఆశించి ఎందరో గురువులుగా చలామణి అవుతారని పురాణాలన్నీ హెచ్చరిస్తున్నాయి. తమ శిష్యులను ఇతర మహాత్ములను దర్శించుకోరాదని, సిసలైన మహాత్ములు ఉంటారని తెలిపే చరిత్ర గ్రంథాలను చదవరాదని ఆదేశిస్తున్నారు. నిజమైన మహాత్ములు ఈనాటికి సనాతన సాంప్రదాయాన్ని అనుసరిస్తున్నారు. శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర చూస్తే ఎందరో మహనీయులు తమ భక్తులను సాయిబాబా వంటి ఇతర మహనీయుల వద్దకు పంపేవారు అని తెలుస్తుంది. అందరి ఎడల సమానమైన ప్రేమ, వేరువేరు సిద్ధాంతాల పట్ల సమానమైన దృష్టి, సాధులందు పూజ్యభావం, సర్వజీవుల హితము కోరి కృషి చేస్తుండడమే ఇవన్నీ సత్వగుణ ప్రధానమైన దైవ సంపదలో ముఖ్యాంశాలు. ఆరాహో.